దేని కొరకు కనిపెడుతున్నారు? వాళ్ళు ఉదయం కొరకు కనిపెడుతున్నారు. మరి మనం కనిపెడుతుందా మన ప్రాణము? ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టనిమ్ము, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు.
సుఖించు.
ఈ కాదు, ఏమంటుంది వాక్యం? నా ప్రాణమా తిను త్రాగుము సుఖించుము అనే విధంగా ఉండకూడదు.
ఉండకూడదు.
నీ శరీరము నీ కంట్రోల్లోనికి రావాలి. ఏం చేయాలా? వస్తూ ఉంది ఈరోజు. మన ప్రాణంతో చెప్పగలుగుతున్నామా? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చెప్పాలా? ఎవరితో మాట్లాడతావు? పక్క వాళ్ళతో ఫోన్ మాట్లాడతాం కాదు. నీకు ఏ బలహీనత అయితే ఉంటుందో దాంతో మాట్లాడు. నువ్వు ఏం చేయాలి? మాట్లాడు. దాన్ని నువ్వే బ్రేక్ చేయాలి. ఏం చేయాలి? విడుదల పొందడానికి దేవుడు అవకాశం మనకు అనుగ్రహించాడు. విమోచించడానికి దేవుడు మనకు అవకాశాన్ని ఈ భూమి మీద ఇచ్చాడు. దేనైనా బంధించడానికి, దేనైనా ఓపెన్ చేయడానికి.